జై శ్రీమన్నారాయణ. శ్రీ అలివేలమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. మన సనత్ నగర్ హనుమాన్ దేవస్థానంలో ప్రతి శనివారము సహస్ర దీపోత్సవం అలంకరణ జరుగుతుంది. కావున అమ్మవారిని స్వామివారిని మనసారా సేవించుకొని దీపాలంకరణ మహోత్సవంలో పాల్గొనండి. అర్చక స్వాములు మనతోనే దీపాలు అలంకరించమని
చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెనే ఉయ్యాల, పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావంబు తెలిపెనే ఉయ్యాల, ఉయ్యాల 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 ఉయ్యాల.
దక్షిణాయనే వర్షలో శ్రావణమాసే శుక్లపక్షే మధ్యాహ్నందోసంధ్యాయ పౌర్ణమ్యాం వాసరః శుభస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య భగవతో దేవదేవస్య దేవదేవః జగద్రక్షణార్థమవతీర్ణస్య శ్రీమదోవేదమంగాపద్మావతీ సమేతస్య భగవంతముద్దిశ్య భగవత్ప్రీత్యర్థం భగవత్పాదానందవసమానస్య నానాగోత్రస్య నానానామధేయస్య భారద్వాజగోత్రస్య దిగ్ధానామధేయస్య జ్ఞానవేంకట సాచరనామధేయస్య
ప్రారంభం చేస్తున్నాం. అటు భక్తులందరూ కూడా ప్రతి శనివారం సాయంత్రం విష్ణు సహస్రనామం 6 to 7 to 8, 8:30 వరకు ఉంటుంది శనివారం నాడు. కాబట్టి ఇది మొదటి శనివారంగా ఈ వారాన్ని ప్రత్యేకంగా స్వామివారికి విశేషంగా దేవేరులతో అమ్మవార్లతో చక్కటి శేషవాహనపై నిర్వహించుకునేటువంటి ప్రతి శనివారం సంవత్సరంలో 52 శనివారాలు స్వామివారి విశేషమైన సేవ ఇక్కడ చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా అవకాశం ఉంటే అవకాశం చేసుకొని, లేదంటే ఖచ్చితంగా ఒక వారం స్వామివారికి చక్కటి సేవా కార్యక్రమాన్ని చేసే విధంగా మీ పేరు గోత్రం నమోదు చేసుకొని మీరు మీ పిల్లలు అందరూ కూడా వచ్చి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పేరు గోత్రం నమోదు చేసుకున్నట్టు ఇప్పుడు ఉండే సెప్టెంబర్లో ఉంది, ఓ మ్యారేజ్ డేనో బర్త్డేనో వస్తుంది, అక్కడికి ఎన్నో ఖర్చు పెడుతుంటారు బయటికైనా అక్కడని.
అందరూ స్వామి నమస్కారం చేయండి. అస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య భగవతో దేవదేవస్య దేవ జగద్కుటుంబినః జగద్రక్షణార్థం అవతీర్ణస్య మంగా పద్మ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవతా భగవంతముద్దిశ్య
సమేతస్య భగవత్ప్రీత్యర్థం
భగవత్పాదారవిందయో సమస్త భక్తజనానాం. వెంకటేశ్వరుడు అంటే వేం అంటే పాపాలు, కట అంటే తొలగిస్తారని అర్థం. మన ఇంటి పక్కన ఏదైనా దేవాలయంకి వెళ్ళామనుకోండి, అక్కడ 5వ పదవి ఇచ్చి దండం పెట్టుకుంటాం. అదే వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంకి వెళ్ళామనుకోండి తిరుపతికి, భర్త తెలియకుండా భార్య, భార్యకి తెలియకుండా భర్త, వీరిద్దరికి తెలియకుండా పిల్లలు దాచుకొని దోచుకున్న సంబంధం అక్కడ స్వామివారి ఉండిలో వేసేస్తాం మనం. ఎందు గురించని అజ్ఞానంగా చేసిన పాపాలన్నీ సొమ్ముగా స్వీకరించే ఒకే ఒక దేవుడు ఆ వెంకటేశ్వర స్వామివారు. మనం అదే సంస్కృతంలో తెలియకుండా కొంతమంది ఏమంటారు, వెంకటేశ్వర స్వామి అంటారు. సంస్కృతంలో వేకు దీర్ఘం తీయకుండా వెం అంటే కోరికలు, కట అంటే తీర్చకుండా చేయి స్వామి అని కూడా అర్థం. కాబట్టి ఆయన పేరేంటిది? వెంకటేశ్వర స్వామి. అందరూ నమస్కారాలు. నీలతనో కమలాయతలోచనలోకపతే విజయీ భవ వెంకటశైలపతే సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌలిమనే శరణాగత వత్సర సారణిదే పరిపాలయ మాం వృషశైలపతే. వినా వెంకటేశన్ననాథోర్నాథ సదా వెంకటేశం సదా విస్మరామి. హరే వెంకట అహం దూరదస్తే పదైషయాగచ్చ ప్రియశ్చ ప్రభో వెంకటేశ అజ్ఞానినా మయా దోషాన శేషాన్ విహితాన్ హరే క్షమస్తత్వం క్షమస్తత్వం శ్రీచైర శిఖామణి శ్రీనివాసాయ నమః నమస్కరోమి. ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపరాజ నమోస్తుతే. నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల సకల అరిష్టాలన్నీ తొలగిపోయి శుభం కలిగి కళ్యాణం కలిగి ధనధాన్య సంపదలన్నీ కూడా మన సహస్ర దీపాలంకరణతో ఇక్కడ స్వామివారి మండపంలో మధ్యలో పూజించుకుంటున్నాం. అక్కడ స్వామివారి లాగే సేవిస్తారో అదే ప్రకారంగా ఇక్కడ ముందుగా
మైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల ఉండని అలవాటు చేసెని ఉయ్యాల పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావి ఉయ్యాల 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 ములైన పురుమండలము మోసే ఉయ్యాల అదన ఆకాశ పదం అడ్డదూలంబైన అఖిలంబు నిండెని ఉయ్యాల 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 కమలాసనుకు ఉండని అలవాటు చేసెని ఉయ్యాల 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 ఉయ్యాల. ఏడుకొండల
అరుడప్పాల్ వేదపారాయణం.
కవింగ వీణామోపమశ్రావస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మాణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ నోతిభిస్సేదసాదానం. శ్రీవేదపురుషాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాయవాయాయ దర్శతే మే సోమా అరంగతః తేషాం పాహశ్రుతే హవం వాయా ఉక్తే విచరంతే త్వాముచ్ఛాదరితారాः సుతసోమాహర్విదాः వాయోతవంద్రావో వాముషन्ते వాయవిందస్సుతరితసుతానాం వాజనేవసో తావాయాతమద్రవత వాయవిందస్సు తన్వత ఆయాతముపానిష్కృతం మక్షాసం ధియం కృతాచీం సాధంత కృతేన మిత్రావరుణావృతా వృథా వృతస్పృశా కృతం దక్షం దదాతే అపసం అశ్వినాయజ్వారీరిషాః. ఓం శ్రీ
బ్రహ్మం బ్రాహ్మణో బ్రహ్మవర్చసీ జాగతామాస్మిన్ రాష్ట్రే రాజని విషవ్యశూర మహారథో జాగతాం గోత్రీజేన నడ్వారాజుసప్తి పురంధర్యో
గుణవంశవదన పరమపురుష ప్రభాపూర విభ్రమదశైల పరభరిత మహాతుడాకమండితస్య కలికర్దమ మలమర్దమ ఫలితోద్యమ విలసత్యమ నియమ మునిగణ నిషేవ్య
கண்படுப்ப தேங்காதே புக்கிருந்து சீர்த்தமுலை பத்தி வாங்க குரம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தே.
హే దేవదేవోత్తమ దేవతా సార్వభౌమః శ్రీమదఖిలాండకో.